ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లోకి BRS మాజీ మంత్రి ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు ఏంటనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో BRS పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ స్పీడప్ చేయడంతో ఎమ్మెల్యేలు వలసల పర్వం ఇప్పటి వరకు 6కైతే చేరింది. తాజాగా మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇందర్ రెడ్డి సైతం పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు సోషల్ మీడియాలో జరుగుతుంది ప్రచారం. ఇప్పటికే కాంగ్రెస్తో ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయని, ఆషాఢ మాసం ప్రారంభంలోనే ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఇటీవల నియోజకవర్గాల పర్యటనలోనూ ఆమె మంత్రి పదవిపై కీలక వ్యాఖ్యలు చేశారు. హోంశాఖ, విద్యాశాఖ మీ కోసమే ఖాళీగా ఉంచారేమో మేడం, మీరు వెళ్తే మీకే ఆ శాఖ ఇస్తారేమో అని రిపోర్టర్ నవ్వుతూ వ్యాఖ్యానించిన మంత్రి, పదవి కావాలంటే అదృష్టం ఉండాలన్నది, నుదుటి రాత బాగలేకుంటే ఏమీ చేయలేమని సరదాగా బదులిచ్చారు. అయితే BRS అధికారంలో లేనందున మంత్రి పదవి సాధ్యం కాదని చెప్పకుండా అదృష్టంగా ఉండాలని వ్యాఖ్యానించడంతో త్వరలోనే ఆమె కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే చర్చ కూడా జరుగుతుంది. ఇక కుమారుడికి కీలక పదవి. గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి హోం మంత్రిగా పనిచేశారు. 2019లో కాంగ్రెస్ను వీడి BRSలో చేరి మంత్రి పదవి కొట్టేశారు. అయితే BRS అధికారం కోల్పోవడంతో ఆమె పార్టీ మారేందుకు రెడీ అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఆమె కుమారుడి కార్తిక్ రెడ్డి సైతం కాంగ్రెస్లో చేరబోతున్నారని, అతడికి నామినేటెడ్ పోస్ట్ను సైతం కాంగ్రెస్ ఆఫర్ చేసిందనే ప్రచారం కూడా జరుగుతుంది.